హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నానండి. దసరా వీడియోలు అయితే చాలానే ఉండిపోయానని చెప్పాను కదా, ఎడిటింగ్ అయితే చాలా చాలా టైం తీసుకుంటుందండి. ఈ వీడియో అయితే విజయదశమి రోజు వీడియో అనమాట అండి. అంటే ఇంచుమించుగా విజయదశమి తర్వాత ఊరేగింపు వీడియోతో మొత్తం మన దసరా వీడియోలన్నీ కూడా అయిపోతాయి. అసలు చాలా అంటే చాలా ఎక్కువ టైమే తీసుకుందని చెప్పాలి. ఎందుకంటే కొంచెం గుళ్ళకు వెళ్ళడం, అలాగే కార్తీక మాసం ఈ పనులన్నిటితో బిజీగా ఉండడం వల్ల ఎడిటింగ్ చేయడం అయితే అస్సలు కుదరట్లేదు. అందుకని చెప్పి వీడియోస్ అయితే చాలా చాలా లేట్ అవుతున్నాయి. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే మన వీడియోని అందరికీ షేర్ చేయండి. విజయదశమి రోజు అండి, ఆ రోజు శమీ పూజ కూడా ఉంటుంది కాబట్టి ఎవరైనా కొత్త జంట ఉంటే బాగుండని చెప్పి మేమైతే అనుకున్నామండి. ఈరోజు పీటల మీద కూర్చోవడానికి జంట కూడా లేరు, కొత్త జంట అయితే చాలా బాగుంటుంది అనుకుని నేనైతే గ్రూప్లో మెసేజ్ చేశాను అనమాట. అంటే మనకి యాక్చువల్గా కూర్చుంటానన్న కొత్త జంట ముందు కూర్చున్నారు, మళ్ళీ కుదిరితే కూర్చుంటున్నారు. వాళ్ళకైతే కొంచెం ప్రాబ్లం అయ్యి కూర్చోలేకపోయారనమాట. గ్రూప్లో పెట్టగానే శిరోమణి గారు అయితే మా ఇంటి దగ్గర వాళ్ళైతే కూర్చుంటానంటున్నారండి అని చెప్పారు. శైలు వాళ్ళకైతే అసలు కొత్తగా పెళ్ళైందనమాట. నేను ఈ అమ్మాయిని పెళ్లి కూతురు చేసినప్పుడు కూడా వెళ్ళాను. కొత్తగా పెళ్ళైన జంట అయితే వాళ్ళు కూర్చుంటారంటండి. పూజకి ఏమేం కావాలి, పంతులు గారు ఎన్నింటికి వస్తారని చెప్పి ముందు రోజే అడిగారనమాట. నాకైతే చాలా వండర్ అనిపించింది అనమాట. అంటే కొత్త జంట అంటే మనకి త్వరగా దొరకడం అయితే అవ్వదు, కానీ వాళ్ళే కూర్చుంటున్నారు అందున కొత్త జంట కాబట్టి అమ్మవారే తీసుకొచ్చారా అనిపించింది. విజయదశమి కాబట్టి ఈరోజు అమ్మవారు రాజరాజేశ్వరి రూపంలో మనకైతే దర్శనమిస్తున్నారండి. పూజకి వచ్చిన వాళ్ళందరూ కూడా కూర్చున్నారు. భవానీలు అయితే అక్కడ మనకి చైర్స్ వేసి కూర్చున్నారనమాట. తులసి గారు, శిరోమణి గారు, అలా శైలు వాళ్ళ మదరు, అలాగే వాళ్ళ అమ్మమ్మ గారు. అంటే మనం పీటల మీద కూర్చున్నప్పుడు పిల్లలకు తెలియదు కదండి, పెద్దవాళ్ళు ఉండి అంతా దగ్గర చూసుకుంటూ ఉంటారు. వాళ్ళకి కావాల్సినవి అన్ని సామాను కానీ నైవేద్యాలు కానీ అన్నీ కూడా పెద్దవాళ్ళు దగ్గరుండి చేస్తే ఈ కొత్త జంట అయితే చక్కగా కూర్చుని పూజ చేసుకుంటారనమాట. వీళ్ళు కూడా అండి చిన్నపిల్లలైనా కూడా పూజ మాత్రం చాలా చక్కగా చేశారనమాట. నూట ఎనిమిది కలశాలతో ఊరేగింపుగా వెళ్ళాం కదండి, అప్పుడు శైలు వాళ్ళు కూడా నేమ్ రాశారనమాట. మనకి కలశం ఎత్తుకున్నప్పుడు మనకి కొన్ని కలశలు అయితే మనకి మోయడానికి కొంతమంది కావాల్సి వచ్చనమాట. అప్పుడు ఈ అబ్బాయి కూడా కలశం ఎత్తుకున్నారనమాట. నేనైతే అప్పటి వరకు నాకు తెలియదు శైలు వాళ్ళ హస్బెండ్ అని. ఆ రోజు చూశాను వీళ్ళిద్దరిని.
ఇద్దరు కూడా కలిసి కలిసి మెత్తుకొని ఊరేగింపుగా అన్ని గుళ్ళకి వచ్చి లాస్ట్లో శివయ్యకి కూడా చాలా అందంగా అభిషేకం చేశారండి. అమ్మవారే రప్పించుకుందనమట్టింది. ఇలా పూజ జరుగుతుండగానే మధ్యలో గంగిరెద్దు వాళ్ళు వచ్చారు. వాళ్ళ హడావిడి కూడా ఒకసారి చూసేయండి. చాలా బాగుంటుందండి గంగిరెద్దులు వాళ్ళు వచ్చినప్పుడు. ఆ గంగిరెద్దు చేసే విన్యాసాలు కూడా చాలా బాగుంటాయి. వాటిని కూడా చాలా అందంగా అలంకరిస్తారు కదా. ప్రతి సంవత్సరం దసరాకైతే వీళ్ళు ఖచ్చితంగా వస్తారు.
అమ్మగారు చూస్తున్నాం. గురువు పేరు చేస్తారన్నావా? మంచి లఘు చేస్తూనే ఉన్నావా? చందం చేస్తావా? నీకు ఎప్పుడు వచ్చిన రుణాలు ఇస్తారా? కుడికాలం పెట్టి చూసారా? నా చేతితోనండి, కుడి చేయి, నా చేతితో ఇవ్వాలండి, నా చేతితో ఇవ్వాలి.
ఇంకోట వేణి ఇటు నుంచి ఏంటి వేణి తోసేస్తుంది నిన్ను?
పాపం చేస్తుంది సమ్మాన్ తగ్గి.
చూసారు కదండి, గంగిరెద్దు సందడైతే భలే ఉందండి. అవి చెప్పినట్టు బాగా చేస్తాయన్నమాట. అలాగే వాటిని చాలా బాగా అలంకరిస్తారు. ఆ కొమ్ములకి ఆ కాళ్ళకి గజ్జులు అన్నీ కట్టి కూడా చాలా అందంగా అయితే అలంకరిస్తారు. గంగిరెద్దు వాళ్ళు వచ్చి వెళ్ళేటప్పటికి ఇక్కడ అమ్మవారి పూజ కూడా అయిపోయిందనమాట అండి. కుంకుమ పూజ అంతా కూడా అయిపోయిన తర్వాత తెచ్చిన నైవేద్యాలన్నీ అమ్మవారికి పెట్టి నివేదన చేశాక అమ్మవారికి హారతి ఇచ్చారండి. పూజ అంతా కూడా చాలా చక్కగా అందంగా జరిగిందండి. శైలు వారు ఆడపడుచు వాళ్ళు కూడా వాళ్ళకి బట్టలు పెట్టారు. నితీష్ అయితే వచ్చాడనమాట, హాయ్ చెప్తున్నాడు. హేమంత్ అయితే స్వామిమాలు వేసుకున్నారండి.
తాంబూలం ప్రతిగృహీతాం అమ్మవారికి చూపించి పక్కన పెట్టేసి శ్రీమాత మహారాజ్ఞీ దేవి దేవి నమో నమః. తాంబూలం సమర్పయామి నమః. అమ్మ కర్పూరం వెలిగించేది
కింద అమ్మవారికి, కలసలకి, అమ్మ పెద్ద అమ్మవారికి ముగ్గురికి కలిపి చూపించండి. మూడు సార్లు చూపించు. కొన్ని నీళ్ళు.
ఎడం చేత్తో పుచ్చుకుని కుడి చేత్తో పొగద్దండి. శ్రీమాత మహారాజ్ఞి దేవి దేవి నమో నమః. ఆనంద కర్పూర తేజదివ్య వైభవ నీరాంజలి నమః. కింద పెట్టేయండి కర్పూరం.
అమ్మవారికి నైవేద్యం హారతి కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చిన భక్తులందరికీ కూడా ఈ నైవేద్యాలన్నీ పంచిపెట్టారు ప్రసాదంలాగా. శైలు వాళ్ళైతే దుర్గమ్మ వారికి కూడా ఒక చీరది తీసుకొచ్చారండి. అమ్మవారికి చీర గాజులు అన్నీ తీసుకొచ్చారు. మొత్తం పూజ అంతా కూడా అయిపోయిందనమాట. ఉదయం పూజ అయితే అయిపోయింది. సాయంత్రం పూజ కూడా ఎలా జరిగిందో ఏంటో ఒకసారి చూసేద్దామండి. పూజ అంతా అయిపోయిన తర్వాత ఉన్న పెద్దవాళ్ళందరినీ పిలిచి చక్కగా పిల్లల్ని ఆశీర్వదించమన్నారు పంతులు గారు. ఇదిగోండి సాయంత్రం సెమీ పూజ కోసం అయితే అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు అనమాట. సెమీ పూజ అయితే అండి మనకి జమ్మి చెట్టు దొరకదు కాబట్టి ఇక్కడ దగ్గరలో జమ్మి చెట్టు ఉంటుంది. ఒక కొమ్మ తీసుకొచ్చి ఒక బకెట్లో దాన్ని వేసి అయితే జమ్మి పూజ చేస్తాం అనమాట. పిల్లలంతా కూడా వచ్చేసారండి. జమ్మి పూజ రోజు సాయంత్రం ఇంచుమించుగా అందరూ ఉంటారు. పిల్లలందరూ అంటారు, ఆంటీ హాయ్ చెప్తాం మమ్మల్ని అందరినీ చూపించింది అన్నారనమాట. నేనైతే అన్నాను, పిల్లలందరూ హాయ్ చెప్పేసిన తర్వాత తులసి గారు దేవి గారు కూర్చుని మీ ఫేసెస్ మీద లైట్ బాగా పడుతుందండి, పిల్లలు అంతమంది హాయ్ చెప్పారు వాళ్ళకి కనిపించలేదంటే మళ్ళీ ఇటువైపు వచ్చి ఆంటీ హాయ్ హాయ్ అంటున్నారు. చెర్రీ, లాస్య, పూజ, అమ్ము అందరూ మీకు హాయ్ చెప్తున్నారు. మీరు కూడా కామెంట్ సెక్షన్లో హాయ్ అని చెప్పండి మరి.
ఇదిగోండి జమ్మి చెట్టు తీసుకొచ్చారనమాట. ఎప్పుడూ ఒక బకెట్లో ఇలా వేసేసి మొత్తం అక్కడ ముగ్గది వేసేసి సెమీ పూజ దగ్గర అంతా కూడా సర్దేస్తామండి. సెమీ పూజ దగ్గర అంతా సర్దిన తర్వాత కొత్త జంట ఇప్పుడు ఇక్కడ సెమీ పూజ చేయాలి. అలాగే ఎవరన్నా కూర్చుని చేసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా సెమీ పూజ చేసుకుంటారండి. ఈ రోజు అయితే ఎక్కువగానే వస్తారు. ఎందుకంటే జమ్మి చెట్టుకి ఈ రోజు ప్రదక్షిణ చేసి మనసులో ఉన్న కోరికను తలుచుకుని ఆ మనం వాళ్ళకి మొత్తం మంత్రంతో స్లిప్పులు రాస్తామండి. ఎవ్రీ ఇయర్ అయితే మేము పెద్దవాళ్ళని రాసామన్నమాట. ఈసారి మొత్తం ఈ పిల్ల బ్యాచ్ ఉన్నారు కదండి, మొత్తం వీళ్ళంతా కూడా మొత్తం స్లిప్పులు రాసేసి అనమాట. అందరికీ తలా ఒకటి ఇచ్చేసారు. మనం బుక్కు పెన్ను ఇచ్చేస్తే మొత్తం చింపేసి వాళ్ళే రాసేసారనమాట. మాకు చాలా పెద్ద పని తగ్గించారు. తర్వాత అమ్మవారికి పసుపు కొమ్ముల అలంకరణ చేశాం కదండి, ఆ పసుపు కొమ్ములు అయితే తీసేసామన్నమాట. ఈ లోపల మహాలక్ష్మి గారు వాళ్ళైతే ఆ పసుపు కొమ్ములు తీసే కార్యక్రమం మొదలుపెట్టారు. పంతులు గారు వచ్చేసారండి. ఇదిగోండి మళ్ళీ సాయంత్రం పూజ స్టార్ట్ అయింది. శైలు వాళ్ళిద్దరూ కూడా కూర్చుని అమ్మవారికి చాలా భక్తిగా కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నారు. విజయదశమి రోజు పాండవులు వాళ్ళ ఆయుధాలన్నిటిని కూడా జమ్మి చెట్టులో దాస్తారండి. ఆ ఆయుధాలన్నీ కూడా ఈ విజయదశమి రోజే పైనుంచి తీస్తారనమాట. అందుకని చెప్పి జమ్మి చెట్టు ఖచ్చితంగా అందరూ పూజ చేస్తూ ఉంటారు. పాండవులు వనవాసం చేసినంత కాలం కూడా వాళ్ళ ఆయుధాలన్నీ కూడా జమ్మి చెట్టుపై ఉన్న అవి వేరే వాళ్ళు ఎవరు చూసినా కూడా పాముల్లాగా అలాగా కనిపిస్తాయన్నమాట. కుమారి గారు, మహాలక్ష్మి గారు అయితే పసుపు కొమ్ములన్నీ కూడా కట్ చేస్తున్నారండి. అంటే మనం పసుపు కొమ్ములన్నీ కూడా అందరికీ పంచిపెట్టామన్నమాట. వచ్చిన వాళ్ళకి పంచిపెట్టడానికి ఇవైతే కట్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ వీళ్ళ పూజ కూడా అయిపోయిందండి. పైన అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత కింద జమ్మి చెట్టు దగ్గర పూజ అయితే మొదలవుతుందన్నమాట. జమ్మి చెట్టు దగ్గర పూజ ఏంటంటే ఈరోజు విజయదశమి రోజు పాండవులంతా కూడా జమ్మికి పూజ చేసిన తర్వాత తమ ఆయుధాలను తీసుకొని ఆ ఆయుధాలు తీసుకున్నాక యుద్ధం చేసి విజయాన్ని సాధిస్తూ ఉంటారనమాట. అందుకని ఈరోజు సెమీ పూజ అయితే చేస్తారండి. మొత్తం పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా సెమీ పూజ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. చాలా బాగుంటుందండి. పిల్లలంతా కూడా ఉంటారు. జమ్మి పూజ అయిపోయిన వెంటనే కూడా మొత్తం వాళ్ళంతా కూడా రౌండ్గా తిరిగి తమ మనసులో కోరికని చెప్పి ఆ స్లిప్స్ అయితే గుచ్చుతారనమాట. ఈ జమ్మి పూజలో ఈ సంవత్సరం ఫణి గారు, లక్ష్మి కూడా కూర్చున్నారండి. వాళ్ళతో పాటు శిరోమణి గారు కూడా చేశారనమాట. కొత్త జంటతో పాటు తోడుగా ఎవర్ గ్రీన్ కపుల్ లక్ష్మి గారు, ఫణి గారు కూర్చున్నారనమాట. చిన్నపిల్లలు కదండి, వీళ్ళకి ఏమైనా డౌట్స్ వస్తే వెనకాల నుంచి ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా చెప్తూనే ఉంటున్నారు. యాక్చువల్గా అయితే ఈ సెమీ పూజని అండి మనకి పల్లెటూరులో అయితే చాలా బాగా చేస్తూ ఉంటారు. కొత్త జంటనైతే కూర్చోబెట్టి పేరెంటాలు వచ్చిన వాళ్ళందరికీ పసుపు రాయిచ్చి వాళ్ళ తాంబూలాలు ఇవ్వడం, అలాగే అమ్మవారికి అయ్యవారికి పాన్పు వేయడము, బొండాలు దొల్లించడము, అలాగే దంపతి తాంబూలాలు ఇప్పించడం, ఇవంతా కూడా జరుగుతూ ఉంటుందండి. మేమైతే ఇప్పుడిప్పుడే కొత్త కొత్తగా అనమాట, అంటే ఇప్పుడు మాది ఇంచుమించుగా స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి అవైతే మేము ఇంకా చేయలేదన్నమాట.
ఇంకో విషయం ఏంటంటే కొన్ని చోట్ల జమ్మి పూజ అంటే ఏంటంటే ఆడవాళ్ళందరూ కూడా కూర్చుని కుంకుమ పూజ చేసుకుంటారు. కుంకుమ పూజ అయిపోయిన తర్వాత ప్రదక్షిణ నమస్కారం చేస్తూ ఉంటారు. యాక్చువల్గా మేము ఫస్ట్ మొదలుపెట్టినప్పుడు పంతులు గారిని అడిగాం అనమాట, ఇలా కుంకుమ పూజ చేస్తారు కదండి ఆడవాళ్ళందరూ కూడా కుంకుమ పూజలో కూర్చోమంటే పంతులు గారు చెప్పిన విషయం ఏంటంటే కొన్ని కొన్ని చోట్ల అలా ఆచారాలుగా నడుస్తుందండి. కానీ విజయదశమి ఉదయం వరకు అంటే అమ్మవారికి అప్పటితో కుంకుమ పూజ అది అయిపోతుందండి. కొన్ని కొన్ని చోట్ల అయితే విజయదశమి రోజు ఆ రోజే మధ్యాహ్నమే ఊరేగించేసి అమ్మవారిని నిమజ్జనం చేస్తూ ఉంటారు. అంటే మనకి కుంకుమ పూజ చేసినది విజయదశమితో అయిపోతుందండి. సాయంత్రం అయితే సెమీ పూజ చేస్తారు. సెమీ పూజ చేసుకోవాలి తప్ప కుంకుమ పూజ అనేది మనకి పనిచేయదని చెప్పి ఫస్ట్ ఇయర్ మాకు పంతులు గారు చెప్పారు. అలాగే కొంతమంది అయితే కూర్చుని చేసుకుంటానంటే అది మీ ఇష్టం అండి అని చెప్పి చెప్పారనమాట. అప్పటి నుంచి అందరూ అయితే కూర్చోరండి, పూజలో కూర్చొని కూర్చుందాం అనుకున్న వాళ్ళు మాత్రం కూర్చుంటారనమాట. ఇలాగా ఈరోజు సెమీ పూజ అయితే జరుగుతుంది. జమ్మి వృక్షం దగ్గర మొత్తం పూజ అయిపోయిన తర్వాత నైవేద్యం హారతి తాంబూలం అయిపోయిన తర్వాత మొత్తం అందరూ కూడా జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణ తిరిగి తమ మనసులో ఉన్న కోరికలు తలుచుకుని ఆ జమ్మి చెట్టుకి పేపర్ అయితే గుచ్చుతారు.
మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయం
శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే దర్శనం కృత్వా ఓం యాని కాని అక్కడ అందరూ కూడా అనుకోవాలి. శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షోమహి శమయతే పాపం శని శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శని.
తస్మత్కారేణ మమ శరణం మమ తస్మకారణ్య రక్షమ.
ఇదే శ్లోకం కాస్త గట్టిగా చెప్పుకోండి. ఆ కాగితాన్ని తీసుకుంటూ.
కరెక్ట్గా ఈ సెమీ పూజ అయ్యే టైంకేనండి మనకి శుక్రవారం రోజు అధికార భవానీ వాళ్ళు అమ్మవారికి పంచహారతులు ఇస్తా అన్నారు. వాళ్ళు ఏంటంటే శుక్రవారం వాళ్ళకి కుదరలేదు, అందుకని శుక్రవారం మన ఆడవాళ్ళందరూ కూడా కలిసి మొత్తం రకరకాల హారతులు అయితే అమ్మవారికి ఇచ్చాము. ఇప్పుడు భవానీ వాళ్ళు వచ్చి వెయిట్ చేస్తున్నారు అనమాట అండి అమ్మవారికి హారతులు ఇవ్వడం కోసం. అందుకని చెప్పి ఈ సెమీ పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి హారతులు ఇచ్చే కార్యక్రమం ఉంటుంది. పూజ చేసుకున్న వాళ్ళు ముందుగా మొత్తం తిరిగి అయితే అక్కడ ప్రదక్షిణ నమస్కారం చేసి తమ మనసులోని కోరికలను తలుచుకుని వచ్చేస్తారు. తర్వాత ఉన్న వాళ్ళందరూ కూడా వరుస వరుసగా తిరుగుతూ ఉంటారనమాట. వాళ్ళ పూజ అయిపోయింది, మేము కూడా అంటే తొందరగా తిరిగేస్తే లోపలికి వెళ్తే పంచహారాలకి ఇవ్వాల్సిన కార్యక్రమం ఉంది కదండి, వాళ్ళకి ఏమేమి కావాలో అవన్నీ ఇస్తే అప్పుడైతే మనకి పంచహారతులు ఇస్తారు. ఈ పంచహారతులకు సంబంధించిన వీడియో అయితే నేను ఫస్ట్లోనే పోస్ట్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఛానల్ పేజ్లోకి వెళ్ళి ఆ వీడియోని అయితే ఒకసారి చెక్ చేయండి. మనకి మొత్తం మన ఛానల్ వీడియోస్ అన్నీ కూడా రావాలంటే ఖచ్చితంగా బెల్ ఐకాన్ అయితే మీరు ప్రెస్ చేసినట్టయితే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ వస్తుందండి. వచ్చిన వాళ్ళందరూ కూడా ఇలాగా ప్రదక్షిణ చేసేసి శమీ వృక్షానికి అయితే నమస్కారం చేసుకొని తమ మనసులో కోరికలు తలుచుకుంటున్నారు. ఫస్ట్ పూజ చేసుకున్న వాళ్ళు తిరిగితే తర్వాత ఉన్న పెద్దవాళ్ళందరూ తిరిగేశారండి. లాస్ట్లో పిల్ల బ్యాచ్ ఉంటారు కదా, పిల్ల బ్యాచ్ అంతా కూడా ఒకేసారి తిరిగారనమాట. శైలు వాళ్ళకైతే వాళ్ళ అమ్మగారు పుట్టింటి తరపు నుంచి బట్టలు పెడుతున్నారు. ఏదన్నా ఇలాగా వ్రతాలు కానీ నోములు కానీ దసరా నవరాత్రుల్లో పీటల మీద కూర్చున్నప్పుడు కానీ పుట్టింటి వారు బట్టలు పెట్టడం ఆనవాయితీగా వస్తుందండి. మాకైతే చాలామంది వరకు అయితే ఇంచుమించుగా ప్రతి ఒక్కరికి బట్టలు పెడుతూ ఉంటారు. కొంతమందికి అయితే ఆ ఆచారం తెలియదు కాబట్టి పెట్టరు. అదేంటంటే ఇది బట్టలు పెట్టాలనేది కంపల్సరీ కాదు. పైగా ఇంకోటి ఏంటంటే వీళ్ళు కొత్త జంట, అలాగే దసరా నవరాత్రులు పీటల మీద కూర్చోవడం ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళ అమ్మగారు వాళ్ళు వీళ్ళకైతే బట్టలు తీసుకొచ్చారనమాట. చూసారు కదండి, దసరా రోజు అంటే విజయదశమి రోజు వీడియో ఇది. అలాగే సెమీ పూజ ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ కూడా.